duke 200, duke 200 మీకు 1,19,000, 1,19,000కే మీకు duke 200 అయితే అందుబాటులో ఉంది. దీనిపైన మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఎందుకంటే 2019 model. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము Dream Bikes. Dream Bikes లో అయితే మనకు చాలా బండ్లు అయితే ఉన్నాయి, మైలేజ్ బైక్స్ చాలా అయితే ఉన్నాయి అనమాట. స్కూటీస్ కానీ చాలా మంది చూస్తూ ఉంటారు స్కూటీస్ కోసం, మైలేజ్ బండ్ల కోసం. సో అలాంటి వాళ్ళకైతే ఇక్కడ బైక్స్ చాలా అయితే ఉన్నాయి, స్కూటీస్ కూడా ఉన్నాయి. అన్ని బండ్లు అయితే చూసేద్దాం. ఇక్కడ మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో లక్ష లోపల ఉన్న బండ్లకైతే ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా లక్ష లోపలనే ఉంటాయి. ఒక 80% అయితే 80-85% మీకు లక్ష లోపలనే ఉంటాయి. సో లక్ష లోపల ఉన్న బండ్లకి 15-20 వేలు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు అనమాట. లక్ష కంటే పైన ఉంటే మాత్రం 25,000 30,000 వరకు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. సో ఇంకా లక్ష పైన మీకు ప్రైస్ వెళ్ళే కొద్దీ మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉంటే మాత్రం సో 40, 50, 60 వేలు అట్లా కట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి Dream Bikes. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర పిల్లర్ నెంబరు A874 874 దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఆ పిల్లర్ నెంబర్ కొట్టినా మీకు లొకేషన్ గూగుల్ మ్యాప్ లో అయితే డైరెక్ట్ వస్తుంది అనమాట షాపు. సో ఇక్కడ ఏ బండి తీసుకున్నా మన ఛానల్ తరపున తీసుకుంటే మీకు ప్రతి బండి పైన డిస్కౌంట్ అయితే ఉంటుంది. 5,000 నుంచి 10,000 15,000 వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే మన ఛానల్లో దొరుకుతుంది అనమాట. చూసుకొని రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచి డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. సో రండి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైజ్లు అన్ని చూసేసాను, వన్ బై వన్ బండ్లన్నీ కూడా చెప్పేస్తాను. మీకు 10 మినిట్స్ లోపల ఉండే విధంగా అయితే వీడియో చూసి క్లోజ్ చేస్తాను. సో చూసుకొని సో సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేసి బూస్ట్ ఇవ్వండి, ఓకేనా. సో తర్వాత ఇన్స్టాగ్రామ్లో RAVIPRAKASHLIFESTYLE అనే పేజ్ ఉంది, అది కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you. So friends, ఇక్కడ చూస్తుంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ KTM బండి అయితే ఉంది. 2019 మోడల్, 2019 మోడల్ KTM. So ఇది మీకు 1,19,000కైతే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది బండి KTM. చూసుకోండి, duke 200, duke 200 మీకు 1,19,000, 1,19,000కే మీకు duke 200 అయితే అందుబాటులో ఉంది. దీనిపైన మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఎందుకంటే 2019 మోడల్. ఇంట్రో వీడియో వేస్తలేను మీ కోరిక మేరకు అనమాట.
కానీ మీ కోరిక మేరకు ఈరోజు మీ కోరిక మేరకు
ఇంట్రో వీడియో వేస్తలేను మీ కోరిక మేరకు అనమాట.
మీ కోరిక మేరకు.
ఇంట్రో వీడియో వేస్తలేను, నాకు కూడా పని తగ్గుతుంది కొంచెం. మోడల్ duke 200, దీని 200 స్టిక్కర్ ఉంది, మెన్షన్ చేసింది 125. మీరైతే కనుక్కోండి, క్లియర్ కట్గా కనుక్కొని పర్చేజ్ చేయండి, ఓకేనా. స్టిక్కరింగ్ అయితే 200 ఉంది, ప్రైస్ మెన్షన్ చేసిన డీటెయిల్స్ అయితే 19 మోడల్ 125 cc 1,19,000 అయితే చెప్తున్నారు అనమాట. సో ఇది మీకు ఏమైనా రాంగ్ ఉంటే మాత్రం ఇన్ఫర్మేషను మీరు మాట్లాడుకొని క్లియర్ చేసుకోండి. ఓకే, వాళ్ళు ఏదైతే ప్రొవైడ్ చేస్తారో దాంతోనే నేనైతే మాట్లాడగలుగుతాను. ఆ తర్వాత ఇక్కడ షైన్ ఉంది. మీకు షైన్ కూడా చూసుకుంటే చాలా కొత్తగా ఉంది బండి అయితే. సో నీట్గా ఉంది, కొత్తగా ఉంది బండి, చూసుకోండి. ఇది కూడా మీకు బాగుంది, 12,000 తిరిగింది. దీని డీటెయిల్స్ ఇంకా మెన్షన్ చేయలేదు కాబట్టి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఇగో ఈ బండి నెంబరు మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తారనమాట. ఓకేనా? సో బాగుంది బండి చూడండి, నీట్గా కొత్తగా ఉంది. ఆ తర్వాత మీరు రోనిన్ ఉంది. రోనిన్ చాలా కాలానికి అయితే మళ్ళీ రోనిన్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఇది చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. ఇది తక్కువ బడ్జెట్లో ఉండొచ్చు, మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఇది నాకు తెలిసి తక్కువ బడ్జెట్లోనే ఉంటుంది, చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఓకేనా? బాగానే ఉంది టీవీఎస్ నుంచి రోనిను, అదే బండి బాగానే ఉంటుంది, బండి కండిషన్ కూడా నీట్గా కనిపిస్తుంది. తర్వాత మీకు 220 క్రూజు అవెంజరు 220 క్రూజు అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. 220 క్రూజ్ అవెంజర్ కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, చాలా బాగుంటుంది ఈ బండి. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది అవెంజర్, మాట్లాడుకొని తీసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ అయితే 0088 బండి నెంబరు, ఫోన్ చేసి కనుక్కోండి. సో ఇది బండి బాగానే ఉంది, కొత్తగా ఉన్నట్టుంది, ఈ మధ్య బండి అనుకుంటా. సో ఇక్కడ చూస్తే మీకు ఎన్టార్క్ అయితే అందుబాటులో ఉంది. చూడండి బండి కండిషన్ లుక్. 23 మోడలు 89,000 చెప్తున్నారు. 89,000కి 2023 మోడలు ఎన్టార్క్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఇది టీవీఎస్ నుంచి కొత్త బండి జూపిటరు లేటెస్ట్ మోడల్ అనమాట. బాగుంది, చాలా బాగుంది. సో ఒకవేళ మీకు ఏమన్నా నచ్చింటే మాత్రం ఈ బండి కామెంట్ చేయండి. బండి లేటెస్ట్ మోడల్ అనమాట, లేటెస్ట్ మోడలు టీవీఎస్ నుంచి జూపిటర్ అనమాట. ఇది కూడా మెన్షన్ చేయలేదు వాళ్ళు, ప్రైజులు మెన్షన్ చేయాలి, ప్రైజులు మెన్షన్ చేయలేదు. ఫోన్ చేసి కనుక్కోండి. Latest design, latest model, TVS నుంచి జూపిటరు వెరీ రీసెంట్ మోడల్ అన్నమాట. మాట్లాడుకోండి ఫోన్ చేసుకొని. ఆ తర్వాత ఇక్కడ చూస్తే జూపిటరు ఇది వచ్చేసి మీకు 2023 మోడలు, మేబీ 79-80 వేలు ఉంటుంది అంతే, 75 నుంచి 80 వేల మధ్యన ఉంటుంది. మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూస్తే ఇది కూడా 23 మోడలే, 78,000 ఉంది. 78,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. టీవీఎస్ నుంచి జూపిటర్ అనమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే టీవీఎస్, ఇది కూడా మీకు బ్లూటూత్ కనెక్షన్ అయితే వస్తుంది అనమాట. సో బండి కొత్తగా ఉంది, చూడ్డానికి కూడా కొత్తగా ఉంది. 24 మోడలు, 95,000 చెప్తున్నారు, 95,000 రూపీస్ అయితే చెప్తున్నారు. బ్లూటూత్ కనెక్షన్ వర్షన్ చూసుకోండి, బండి కూడా కొత్తగా ఉంది, నీట్గా ఉంది. ఆ తర్వాత మీకు ఇక్కడ యమహా నుంచి రేర్ ZR అయితే ఉందన్నమాట. 2023 మోడల్, 2023 మోడలు, 8,000 తిరిగింది. సో 89,000 చెప్తున్నారు, 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత యారోక్స్ ఉంది. ఇక్కడ యారోక్స్ ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేసినాడు అనమాట ఐరోక్స్ గురించి. ఐరోక్స్ అయితే ఉందన్నమాట. ఇది మీకు 99,000, 99,000 చెప్తుంటారు అనమాట. చూసుకోండి, 99,000 నుంచి 1,05,000 వరకు ప్రైజ్ అయితే చెప్తా ఉంటారు. ఒకసారి తక్కువ చెప్తారు, ఒకసారి ఎక్కువ చెప్తారు. సో బట్ ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, మీకు అండర్ 1 లాక్లో అయితే వచ్చేస్తుంది అనమాట. చూసుకోండి. సో బండి బాగానే ఉంది ఐరోక్స్. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసి చాలా బాగుంది, 3 లైట్లతోని చాలా బాగుంది. అప్రిలియా అనమాట. అప్రిలియా నుంచి 125 cc 2022 model, 2022 model, 1,09,000, 1,09,000కి మీకు 125. చూసుకోండి, బాగుంది. స్ట్రోమ్ బండి బాగుంటుంది, మంచి కంపెనీ కూడా. అప్రిలియా నుంచి ఇంకో బండి కూడా ఉంది ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే, ఇది కూడా స్ట్రోమే అనమాట. 21 మోడలు, 69,000 చెప్తున్నారు. 69,000 రూపీస్కి స్ట్రోమ్ అయితే అందుబాటులో ఉంది, 2021 మోడలు. ఆ తర్వాత మీకు ఇంకోటి ఉంది, ఇది కూడా కొత్త బండి, చాలా కొత్త బండి. సో చాలా కొత్త బండి, షోరూమ్ కండిషన్తోనైతే బండి అయితే స్టాక్లో యాడ్ అయింది, అప్పటి నుంచి అట్లే ఉంది. ఇది 22 మోడలు, SR 125 cc, 89,000 చెప్తున్నారు. 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. మాట్లాడుకొని తీసుకోండి, బండి అయితే నీట్గా ఉంది. సో షోరూమ్ కండిషన్లో వచ్చింది బండి, అంత నీట్గా ఉంది అనమాట. సో చూసుకోండి, ఇక్కడ ఉండి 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 అట్లా డస్ట్ పట్టింది, కానీ బండి మాత్రం చాలా బాగుంది అదే. సో ఇక్కడ చూస్తే మనకు ఫ్యాషినో ఉంది. ప్రైస్ చెప్పలేదు అంటారు, మళ్ళీ ప్రైస్ డీటెయిల్స్ లేవు, కనుక్కోండి. సో మీకు ఒక 70,000 65,000 అట్లా ఉండొచ్చు. ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా మీకు ఫ్యాషన్ అయితే ఉంది. 2022 మోడలు, 69,000, 69,000కి ఫ్యాషన్ అయితే ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇంకోటి యూనికార్న్ 160 అనమాట. ఇది యూనికార్న్ 160 అయితే ఉంది, 49,000కే, 2015 మోడల్, 2015 మోడలు, యూనికార్న్ 15 మోడలు, 49,000కి ఉంది. ఇది కూడా మీకు ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇది కీవే నుంచి 98,000కి అందుబాటులో ఉంది. సేమ్ RX 100 లెక్క అయితే ఉంటుంది అనమాట. సో కాకపోతే బండి చాలా వెయిట్ ఉంటుంది. 125 cc 2023 model, 98,000 చెప్తున్నారు, 98,000కి వస్తుంది అనమాట. సో చూసుకుంటే ఇక్కడ మనకు ఇంకోటి రైడర్ ఉంది, 125 cc TVS నుంచి మంచి మైలేజ్ బండి. సో ఏదైనా జాబులు చేసుకోవాలన్నా ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది బండి. సో కండిషన్ కూడా నీట్గానే కనిపిస్తుంది. సో ఇది లాయర్ బండి అంట, 95,000 చెప్తున్నారు, 23 మోడల్, 95,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మాకు ఇంజిన్ బాడీ కండిషన్ అంతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది, మాట్లాడుకొని తీసుకుంది. ఆ తర్వాత మనం చూసుకుంటే పక్కన ఇక్కడ CT 125X, CT 125X అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. సీటు బాడీ కండిషన్ అంతా. సో ఇది వచ్చేసి మీకు 69,000, 69,000కి వెహికల్ అందుబాటులో ఉంది. 22 మోడల్, 2022 మోడల్, 125X అనమాట. ఈ విధంగా అయితే ఉంది. ఆ తర్వాత మనకి ఇక్కడ CT 110X 21 model, 2021 model CT 110X. ఇది వచ్చేసి మీకు 69,000, 69,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండి కండిషన్ అయితే ఈ విధంగా బాడీ కండిషన్ కనిపిస్తుంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు 110X 125X 23 model, ఇది 2023 మోడలు. సో మ్యాగ్ వీల్స్తో అయితే ఉంది. సో 79,000 చెప్తున్నారు. 23 మోడలు 79,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే 110X ఇంకోటి కూడా ఉందన్నమాట. సో లైమ్ గ్రీన్ అంటారు, ఇది లైమ్ గ్రీన్ అయినా అదే ఉండొచ్చు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట, చూసుకోండి. ఇది కూడా మీకు 65,000, 65,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. Drum brake system. So ఇక్కడ చూస్తే మీకు స్ప్లెండర్ అయితే ఉందన్నమాట. ఇది కొత్త బండి, చాలా బాగుంది. సో కొత్త బండి చాలా నీట్ కండిషన్లో అయితే వచ్చిందనమాట బండి షోరూమ్కి. 25 మోడల్ స్ప్లెండర్ ప్లస్ 2025 మోడలు, 98,000 చెప్తున్నారు. 800 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, 800 కిలోమీటర్స్ మాత్రమే డ్రివెన్ అనమాట. చాలా నీట్ కండిషన్లో వచ్చింది బండి. సో మీటర్ కూడా ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. బాగుంది బండి, 800 మాత్రమే తిరిగింది. సో చాలా బాగుంది, షోరూమ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. మాట్లాడుకొని తీసుకోండి. టైర్ కండిషన్ కూడా నీట్ కండిషన్లో ఉంది. ఆ తర్వాత మీకు స్ప్లెండర్ ప్లస్ లో ఇంకో బండి, ఇది మీకు 85,000 చెప్తున్నారు. 23 మోడలే, 85,000, 2023 మోడల్ స్ప్లెండర్ ప్లస్ బ్లాక్ కలర్లో 83,000, 85, సారీ 85,000. సో ఇక్కడ గ్లామర్ ఉంది, 23 మోడల్, 2023 మోడల్ గ్లామర్ బండి అయితే అందుబాటులో ఉంది. ఈ విధంగా అయితే ఉందన్నమాట, చూసుకోండి. సో 89,000 చెప్తున్నారు. ఇది 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో నేను డైరెక్ట్గా ఫ్రంట్ ఫేస్ మీకు చూపించుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇట్లా ఫ్రంట్ ఫేస్ చూపించుకుంటూ వెళ్ళిపోవచ్చు. బాడీ కూడా మీకు చూపించాలని చూపిస్తున్నా. ఒకవేళ మీకు అది ఇబ్బంది అవుతుందంటే నేను ఫ్రంట్ నుంచి చూపించుకుంటూ వెళ్ళిపోతా. 16 మోడలు 99,000. ఇది అవెంజర్ 220 క్రూజ్ అనమాట, చూసుకోండి. 16 మోడలు 99,000. తర్వాత 160 cc street అనమాట. ఇది 22 మోడలు 98,000, 98,000కి చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే జావా 42 ఉంది, 1,19,000కి, 2019 మోడల్, 2019 మోడల్, 1,19,000. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. తర్వాత జావా 42 ఇంకోటి కూడా ఉందన్నమాట. సో ఇది కూడా కండిషన్ నీట్ కండిషన్ ఉంది, చాలా సూపర్ కండిషన్లో అయితే ఉందన్నమాట. బండి చాలా బాగుంది, చూసుకోండి. ఇది కూడా 24 మోడల్ 1,89,000, 1,89,000కి 2024 మోడల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీకు బ్లాక్ కలర్లో ఉంది, జావా 42 బ్లాక్ కలర్లో కూడా ఉందన్నమాట. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. బాడీ కండిషన్ కూడా చూసుకోండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. 22 మోడలు 1,55,000, 1,55,000కి మీకు 2022 మోడల్ జావా 42 అయితే ఉంది. ఆ తర్వాత మీకు ఇక్కడ 1,99,000కి జావా పెరాగ్ అయితే ఉంది. 1,99,000కి జావా పెరాగ్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, 24 మోడల్, 5,000 తిరిగింది ఖాళీ, 5,000 కిలోమీటర్స్ మాత్రమే డ్రివెన్ అనమాట. చూసుకోండి. ఆ తర్వాత మీకు బాబర్ ఉన్నాయి, మూడు ఉన్నాయి అనమాట జావా బాబరు. సో మూడు కూడా 1,98,000, 23 మోడల్, 2023 మోడలు, 1,98,000. ఆ తర్వాత ఇది కూడా అంతే సేమ్ ప్రైస్, 23 మోడలు 99,000, 2023 మోడలు 99,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మీకు వైట్ కలర్లో అయితే బాబర్ ఉందన్నమాట. ఇది కూడా మీకు 99,000 ఉంటుంది. సారీ, 1,99,000, 1,99,000. ఓకే, 1,99,000, 1,99,000, 1,98,000, 1,98,000, 1,98,000, 1,98,000 అదనమాట. మధ్యలో బండి ఒక 1000 ఎక్కువ ఉంది అంతే. సో బండ్లన్నీ కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి. సో అండర్ 2 ల్యాక్స్లో అయితే బండ్లు వస్తున్నాయి, చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి బండ్లు. ఏవైనా ఒకవేళ మీకు నచ్చిన బండ్లు ఉంటే కామెంట్ పెట్టండి, లేదంటే ఏదైనా కావాల్సిన బండి ఉంటే కూడా కామెంట్ పెట్టండి. ఆ బండిలో వస్తే ఒకవేళ షార్ట్ వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. లేదు ఇవి నచ్చినాయి, ఏదైనా బండ్లు నచ్చినాయి అంటే షాప్కి విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, ప్రైస్ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకోండి, వారంటీ అదంతా కూడా మాట్లాడుకోండి. ఒకవేళ మీకు కన్ఫర్మ్ అయింది ఓకే అనుకుంటే మాత్రం తీసేసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు. సో పిల్లర్ నెంబర్ వచ్చేసి A874, A874 pillar number. So ఇక్కడ మీకు అన్ని బండ్లు అయితే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. Dream Bikes చూసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియో, మళ్ళీ ఇంకో వీడియోతో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, see again, bye bye. Thank you guys, thank you.